Praise the Lord, hallelujah. ప్రభునందు వారులారా గమనించండి, Bethesda ఉజ్జీవ సభలు ఈ మాసం అనగా ఏప్రిల్ మాసం 24, 25 తారీఖులలో అనగా గురువారాలు శుక్రవారాలలో ప్రతిరోజు సాయంకాలం 6:30 గంటలకు సభలు జరుగుతూ ఉంటున్నాయి. కనుక ఈ సభల నిమిత్తమై మిమ్మల్ని అందరినీ సంఘముగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మీరందరూ కూడా ఈ సభలలో పాలు పంపులు పొందవలసిందిగా, ప్రభు ఇచ్చేటువంటి ఆ రక్షణ కార్యం, స్వస్థత కార్యం మీరు పొందుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. వాటి విషయమై వాతావరణ విషయంలో, సమస్త విషయంలో ప్రభు సహాయం చేయనట్లుగా మీరందరూ కూడా ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. మరొక మారు మిమ్మల్ని ప్రేమతో ఈ సభలకు ఆహ్వానిస్తున్నాం. రండి, ప్రభు రాజ్యాన్ని నిర్మిద్దాం, అనేకులకు ప్రభు ప్రేమను చాటుదాం. ఆమేన్, హల్లెలూయా.
ప్రయాసపడి భారము మోయువారలు, ప్రయాసపడి భారము మోయువారలు, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.